Hi friends, welcome to Trends adda Vlogs. ఈరోజు మా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో వచ్చేసి చాలా పెద్దది అన్బాక్సింగ్ చేస్తున్నాం.
సో ఫ్రెండ్స్, ఈరోజు అన్బాక్సింగ్ చేయబోయే వర్తేబుల్ అయితే 17,000. సో ఇది ఈరోజు మేము అన్బాక్సింగ్ చేస్తున్నాం. సో చూడండి ఇందులో ఏముంటుందో. సో ఇది వచ్చేసి మేము అమెజాన్లో ఆర్డర్ ఇచ్చాం. ఆల్మోస్ట్ మాకు ఒక 20 డేస్ తర్వాత అయితే మాకు వచ్చింది ఇది. సో మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు. సో చూడండి ఎంత పెద్ద బాక్స్. టట్టడాన్ JCB ఈరోజు మేము అన్బాక్సింగ్ చేయబోయేది. సో ఇందులో అయితే మనకు సేఫ్టీ కోసం అయితే అటు ఇటు మెసలకుండా అండ్ డ్యామేజ్ కాకుండా అయితే కవర్స్ ఇచ్చారు. సో దీన్ని పక్కకెట్టేద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి బాక్స్ అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడు దీన్ని మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం. Let's go.
Let's go.
Friends, box మీద చూడండి, ఇది top race company name and model వచ్చేసి ఈ విధంగా ఉంటుంది లోపల. సో ఇది metal shovel and 680 rotation అంటే 2 times తిరుగుతుంది అన్నట్టు. So 15 channel fully functional protection excavator. So TR 211 1:14 size అన్నట్టు. సో మనకు ఒక సైడ్ వచ్చేసి రిమోట్ కంట్రోల్ యొక్క ఆపరేటింగ్ ఏ విధంగా ఉంటుందో ఇచ్చారు. అండ్ బ్యాటరీ కనెక్షన్ ఏ విధంగా చేయాలి, ఛార్జ్ ఏ విధంగా చేయాలని ఇచ్చారు. అండ్ ఇంకో సైడ్ వచ్చేసి మొత్తం కంపెనీ నేమ్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మనం దీన్ని అన్బాక్సింగ్ చేద్దాం. ఇది 8 years plus వాళ్ళు అయితే ఈజీగా యూజ్ చేయొచ్చు అని ఇచ్చారు. అండ్ పట్టుకోవడానికి అయితే చాలా మంచిగా లుకింగ్ అయితే ఇచ్చారు ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము దీన్ని ఓపెన్ చేస్తున్నాం. మరి ఇందులో ఏమేమి వచ్చాయో చూద్దాం. సో మనకు ఓపెన్ చేస్తే మొదటగా అయితే మనకు గైడ్ బుక్ అయితే వచ్చింది. సో ఇందులో వచ్చేసి మనకు ఏ విధంగా ఆపరేటింగ్ చేయాలి, సో బ్యాటరీ ఛార్జింగ్ ఏ విధంగా పెట్టాలి, దీని యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఈ పేపర్లో ఉన్నాయి. అండ్ మనకు ఇంకొకటి వార్నింగ్ కూడా ఇచ్చారు. సో ఇది అండ్ మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. మరి ఏ విధంగా ఉంటుంది, మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంటుందా ఉండదా చూద్దాం. టట్టడాయిన్. చూడండి ఫ్రెండ్స్, వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడు మనం బాక్స్ నుంచి కూడా ఓపెన్ చేద్దాం. సో మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి బ్యాటరీ అండ్ చార్జర్ కూడా ఇచ్చారు. సో ఇదైతే అటు ఇటు మెసలకుండా సేఫ్టీ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు రిమోట్ కంట్రోల్ ఇచ్చేసారు. చూద్దాం ఫ్రెండ్స్, బయటకు తీద్దాం మరి దీన్ని ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, చాలా హెవీగా ఉంది అండ్ ఫుల్ వెయిట్ ఉంది.
ఫ్రెండ్స్ చూసారుగా జేసీబీ దగ్గర నుంచి చాలా బాగుంది కదా, Real JCB లెక్కనే ఉంది కదా.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనం రిమోట్ కంట్రోల్ గురించి తెలుసుకుందాం. సో మనకు దీంట్లో వచ్చేసి 12 బటన్స్ ఉంటాయి. సో ఈ 12 బటన్స్ని మనం నేర్చుకున్నట్టయితే మనకు ఈ జేసీబీ అనేది మనం ఈజీగా ఆపరేట్ చేయొచ్చు అన్నట్టు. సో మరి ఈ 12 బటన్స్ ఏంటేంటో మరి దీన్ని రిమోట్ కంట్రోల్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుందాం రండి. సో ఫ్రెండ్స్, దీనిలో 12 బటన్స్ ఉంటాయి కదా, ఇది వచ్చేసి 1 బటన్. దీన్ని ముంగటికి ప్రెస్ చేసినట్టయితే ఇది ఒకటి ముంగటి జరుగుతుంది, వెనకకు ప్రెస్ చేసినట్టయితే ఈ పట్టాలు వెనకకు జరుగుతాయి. అలాగే సెకండ్ బటన్, దీన్ని ప్రెస్ చేసినట్టయితే ఆ సైడ్ది కూడా సేమ్ ముంగట జరుగుతుంది, బ్యాక్ అన్నప్పుడు బ్యాక్ జరుగుతుంది. రెండు కలిసి బ్యాక్ అన్నప్పుడు బ్యాక్ వస్తాయి, రెండు కలిసి ముంగ అన్నప్పుడు ముంగటికి వెళ్తుంది. సో ఈ బటన్ వచ్చేసి ఇది ప్రెస్ చేసినప్పుడు ఈ మీది ట్యాంక్ మొత్తం ఇటు సైడ్ తిరుగుతుంది. ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే అటు సైడ్ తిరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకో బటన్ ఉంది ఫ్రెండ్స్, ఫిఫ్త్ బటన్. ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఓన్లీ ఈ పార్ట్ మాత్రమే మీదికి లేస్తుంది. అండ్ ఈ కింది బటన్ ప్రెస్ చేసినట్టయితే ఈ పార్ట్ మాత్రమే కిందికి వస్తుంది. అండ్ ఇగో ఇక్కడ బటన్ ఉన్నాయి కదా, 2 బటన్స్. ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఈ పార్ట్ మాత్రమే జరుగుతుంది. అండ్ ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఈ పార్ట్ మాత్రమే మూవింగ్ అవుతుంది అన్నట్టు. సో ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి కదా, ఈ బటన్ ప్రెస్ చేసినప్పుడు ఇగో ఇది ఒకటి మాత్రమే, బకెట్ మాత్రమే కదులుతుంది కిందికి మీదికి. సో ఇక్కడ బటన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే మ్యూజిక్ ఆన్ ఆఫ్ అవుతుంది. సో ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ బటన్. సో ఇది ప్రెస్ చేసినప్పుడు మ్యూజిక్ ఆన్ ఆఫ్ అవుతుంది. ఇదేమో ఏమైనా రిపేర్ వచ్చినప్పుడు మాత్రమే ఇది ప్రెస్ చేయాలి, ఆల్మోస్ట్ ఇదైతే మాత్రం ప్రెస్ చేయొద్దు.
ఫ్రెండ్స్ చూసారు కదా, రిమోట్ బటన్స్ చాలా బాగున్నాయి కదా.
ఫ్రెండ్స్, మేమైతే ఆ ఆపరేటింగ్ మొత్తం ఈ బుక్లోనే అయితే చూసి నేర్చుకున్నాము. అండ్ ఇప్పుడు మనం మరి మన జేసీబీ దగ్గర నుండి చూద్దాం ఏ విధంగా దీంట్లో నిజంగా Real JCB లెక్క ఇచ్చారా లేదా అన్నది. So let's go.
Let's go.
Friends చూడండి జేసీబీ క్యాబిన్. సో రియల్గా క్యాబిన్ టైపే ఇచ్చారు. అండ్ మనకు మిర్రర్ కూడా ఇచ్చారు. సో ఇది చూడండి ఫ్రెండ్స్, నిజంగా జేసీబీకి ఉన్నట్టు పైప్ టైప్ అయితే ఇచ్చారు. కానీ కనెక్షన్ దీని నుంచి అయితే ఉంది అనుకుంటా. కనెక్షన్ ఇక్కడ ఒక వైర్ ఉంది, ఈ వైర్ నుంచే వీటికి వైరింగ్ కనెక్షన్ ఉన్నట్టుంది. సో ఇదంతా వచ్చేసి ప్లాస్టిక్ ఫ్రెండ్స్. మనకు ఈ బకెట్ వచ్చేసి మాత్రం మెటల్ ఇచ్చారు. ఇది ప్లాస్టిక్లో కానీ బాగా స్టాండర్డ్ ఉంది. సో పట్టాలు వచ్చేసి ఇవి కూడా ప్లాస్టికే ఫ్రెండ్స్, ఇవి కూడా చాలా స్టాండర్డ్గా అయితే ఇచ్చారు. సో మనకు బ్యాక్ సైడ్ అయితే ట్యాంక్ టైప్ అయితే ఇచ్చారు. దీని మీద టాప్ రేస్ అని అయితే నేమ్ అయితే ఉంది. సో మనకి బటన్ ఇలా తింపినట్టయితే మనకి ఇక్కడ బ్యాటరీ కనెక్షన్ చేసుకోవచ్చు. అండ్ ఈ సైడ్ నుంచి ఎక్కడానికి మెట్ల టైప్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి ఇలా మీదికి ఎక్కచ్చన్నట్టు. సో సాక్సుల టైప్ అయితే చాలా బంపర్స్ ఇచ్చారు, చాలా లుకింగ్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. సో ఫ్రెండ్స్ చూడండి టాప్ రేస్ TR211. So దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. అండ్ చూడండి ఫ్రెండ్స్ పట్టాలు.
చాలా లుకింగ్గా ఉంది ఆ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా జేసీబీని దగ్గర నుండి అయితే. సో ఇప్పుడు మనం దీనికి బ్యాటరీ కనెక్ట్ చేసి చూద్దాం మరి ఏ విధంగా ఆపరేటింగ్ అవుతుందో. సో బ్యాటరీ కనెక్ట్ చేసేసి మనం క్యాప్ అయితే పెట్టేస్తున్నాను. సో ఇప్పుడు ఆన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సో మనకు ఆన్ చేయంగానే దీని నుండి అయితే నిజంగా స్టార్ట్ అయినట్టు సౌండ్ అయితే వస్తుంది చూడండి. సో నేను ఇప్పుడు రిమోట్ కూడా ఆన్ చేస్తున్నాను. సో ఆన్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు ఈ బటన్ ప్రెస్ చేస్తున్నాను, ఇది మీదికి లేవాలి మరి. చూడండి ఫ్రెండ్స్, మ్యూజిక్ బటన్ ఆఫ్, ఇగో ప్రెస్ చేస్తే మ్యూజిక్ ఆఫ్ అయిపోతుంది. సో మీదికి లేచింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పార్ట్ని మనం కదిలిద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఆ పార్ట్ లేస్తుంది. ఇప్పుడు మనం ఈ బకెట్ని కూడా కదిలిద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి. సో ఇప్పుడు మనం దీన్ని రౌండ్గా తింపుదాం. సో ఇప్పుడు ఇటు దింపుదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం ముంగటికి మూవ్ చేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఆపరేటింగ్ అయితే చాలా ఈజీగా ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మన Kannayya ఆపరేటింగ్ చేస్తుండు, చూద్దాం మరి ఏమేమి ఆపరేటింగ్ చేస్తాడో. నేను కొన్ని టెస్టులు పెడతా Kannaiyya కు. Kannayya ఇది ఒక్క పార్ట్ కదిలిపి, ఈ పార్ట్. Very good. ఇప్పుడు మళ్ళీ మీదకి లావట్. ఇప్పుడు గిదాన్ని ఇటు సైడ్ దింపి. Very good. ఇప్పుడు ఇటు దింపు, ఈ యొక్క బకెట్ కదిలిపి ఇటు మన దగ్గర. మా Kannayya కూడా జేసీబీ ఆపరేటింగ్ నేర్చుకున్నాడు. సో నెక్స్ట్ వచ్చే వీడియోలల్లో దీన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తాం. మరి ఇది ఉసుకని ఏ విధంగా లావాడుతుంది, రౌతుల్ని ఏ విధంగా లావాడుతుంది, బెలూన్స్ని పలగొడుతుందా, ఎంత స్పీడ్ పోతుంది, చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ అయితే చేస్తాం. సో ప్రతిరోజు ఈవినింగ్ 5:30కి అయితే వీడియో దీని ఎక్స్పెరిమెంట్స్ అయితే ట్రై చేస్తాం. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ Real JCB? చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Trends adda Vlogs. Bye bye.
Bye.